నమస్తే అండి నమస్తే అమ్మా ఎలా ఉన్నారు బాగున్నారు నెల్లూరు నుంచి ఇక్కడ దానికి వచ్చారు మా హిట్ టీవీ స్టూడియోకి అందుకు ముందుగా మీకు ధన్యవాదాలు అలాగే బక్రీద్ పండగ శుభాకాంక్షలు ముందుగా మా హిట్ టీవీ తరఫు నుంచి ఓకే గురుగారు నిజంగా అంటే చాలా మందికి తెలీదు ముస్లిం వాళ్ళకి తెలిసేమో కానీ హిందువులకు కి వీళ్ళందరికీ కూడా బక్రీద్ పండగని చాలా మంది సెలబ్రేట్ చేసుకుంటారు హిందువులు కూడా ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అన్నారు కదా అలాగే బక్రీద్ పండుగ జరిగినప్పుడు ముస్లింలు కూడా చాలా మంది హిందువులని స్నేహితుల్ని ఆహ్వానించుకుంటారు ఖచ్చితంగా కానీ చాలా మందికి తెలియదు అసలు బక్రీద్ అంటే ఏంటి అని బక్రీద్ అసలు ఆ పండుగని ఎందుకు జరిపిస్తారు దాని అర్థం ఏంటి బక్రీద్ పండుగ అనేది ఇబ్రాహీం సలాం అంటే ప్రాఫెట్ ముల్లా ఎవరైతే మాకు ప్రవక్తగా ఉన్నారు చిట్ట చివరి ప్రవక్త అంటాము ఎస్ ఆయన వంశానికి అదే విధంగా ఆ మరియం కుమారుడు ఎవరైతే జీసస్ ఉన్నారో ఆయనకి ఈ రెండు వంశాలకి ఒక పెద్ద అనమాట ఆయన అంటే ఎవరైతే ఆబ్రహం అని చెప్పి వాళ్ళు హిబ్రూ లాంగ్వేజ్ లో ఆబ్రహం అంటారు అంటే ఇంగ్లీష్ లో చెప్పిన క్రైస్తవులు చెప్పిన ఆబ్రహం అనే పిలుస్తారు ఎందుకంటే అది హిబ్రూలో మొదలైంది కాబట్టి మేము అరబిక్ లో ఇబ్రాహీం అంటాం ఇబ్రాహీం అన్నా ఆబ్రహం అన్నా రెండు ఒకటే అయితే ఈ ఇబ్రాహిం అలీ ఇస్లాం వారికి ఇద్దరు భార్యలు ఒక ఆమె వచ్చి హాజీరా ఒక ఆమె వచ్చి సారా ఓకే ఈ సారా ఎవరైతే భార్య ఉందో ఆమె సంతతికి చెందిన వాళ్ళు క్రైస్తవులు యూదులు ఆ వంశంలో వస్తారనమాట ఆ వంశ వృక్షంలో వస్తారు ఎవరైతే ఇస్మాయిల్ అయితే హాజీరా ఉందో ఈ హాజీరా యొక్క కుమారులు ఎవరైతే ఇస్మాయిల్ అలీస్లాం ఆయన కూడా ప్రవక్తే ఆయన సంతతి నుంచి మొహమ్మద్ ప్రవక్త సల్లా అల్లి సలం వారు వస్తారు అయితే ఈ ఇబ్రాహీం అలీలాం వారు హాజీరా ఎవరైతే ఆమె భార్య ఉందో ఆమెని తీసుకొని పోయేసి మక్కా వద్ద వదిలేస్తారు మక్కా వద్ద వదిలి వదిలినప్పుడు చాలా పెద్ద టాపిక్ అది నేను బ్రీఫ్ గా చెప్తాను క్లుప్తంగా మక్కా వద్ద వదిలినప్పుడు ఆ మక్క ఏదైతే మక్కా వద్దనే ఎందుకు వదులుతారు కాబా మక్కా అంటే నగరము కాబా అంటే ఏదైతే మేము బ్లాక్ ఏదైతే మనం కట్టడం చూస్తామో కాబా గృహం అనమాట దాని చుట్టూ తిరగతా ఉంటారు సై అంటారు అంటే తవాఫ్ అంటారు సై అంటారు తిరుగుతా ఉంటారు అనమాట అక్కడ వదిలేసినప్పుడు ఆయన ఎందుకు అక్కడ వదులుతారంటే ఎవరైతే మొట్టమొదటి ఆదాం అలహం ఎవరైతే ఆది మానవులు అంటామో ఆయన వచ్చినటువంటి ప్రదేశం అన్నమాట అది ఆయన కట్టింది ఆ రాళ్లతో కట్టిందే కాబా అనమాట ఆయన చుట్టూ తిరిగిందే అనమాట కాబట్టి అందరూ ప్రవక్తలు అక్కడికి పోయి ఆ తిరగతారు కాబట్టి అక్కడ వదిలేస్తారు వదిలేసినప్పుడు ఇస్మాయిల్ అలీ ఇస్లాం వారు చిన్న పాలు తాగే చిన్న బాబు అనమాట అక్కడ నీళ్లు ఏం ఉండవు ఈయన తెచ్చి ఇచ్చినటువంటి నీళ్లు అవన్నీ అయిపోతాయి ఎవరు హాజరా వద్దా అయిపోతాయి అయిపోతే ఆ నీళ్ల కోసము ఆ బాబు ఏడస్తా ఉంటే ఆమె రెండు కొండల ఎండమావులు కనిపిస్తాయి కదా ఆ ఎండమావులు లాగా నీళ్లు నీళ్లు అనుకుని ఆ ఎండమావులకి పరిగిస్తది అనమాట రెండు కొండలు ఉంటాయి సఫా అని ఒక కొండ మర్వా అని ఒక కొండ ఈ రెండు కొండలకు అటు ఇటు తిరగతా నీళ్ల కోసము ఆమె ఏడస్తా ఆర్తనాదం పెట్టుకుంటూ ఆ దైవ సృష్టికర్త అనేటువంటి అల్లాను ఆమె స్మరించుకుంటూ నా బిడ్డ ఆ నీళ్లు లేకుండా ఏడస్తా ఉన్నాడు అని చెప్పి ఆ యొక్క ఆమె ఆ చేసేదాన్ని ఆ అల్లా ఆమె మీద ఇది చేసి ఆ ఆమె మీద కారుణ్యం చూపించి ఆ బిడ్డ ఏదైతే కింద ఆ ఏదంటారు ఎడారిలో మట్టిలో కాళ్ళు కొడతా ఉంటే ఆ కాళ్ళ కింద నుంచి నీటిని ఆ అల్లా ఏమంటే నీట నీట సెల వస్తుంది అనమాట దాన్నే జంజమ్ అంటారు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా పవిత్రంగా జంజమ్ తీసుకుని వస్తారు కదా అప్పుడు ఆ జంజమ్ చూసి ఆమె సృష్టికర్త అయినటువంటి అల్లాను ఏమంటే ధన్యవాదములు తెలుపుకుంటూ ఆ బిడ్డకి నీళ్లు తాపిచ్చి ఆమె కూడా నీళ్లు తాగి అక్కడి నుంచి అక్కడే ఉంటది ఆమె కాబట్టి ఏదైతే హజ్లో పోయి హాజీలు చేస్తారో దాంట్లో సగం పద్ధతులు అన్ని ఈ హాజీరా చేసినటువంటి ఉంటాయి ఓకే హాజీరా మరియు ఇబ్రాహిం అలీలాం వారు ఏదైతే ఇబ్రాహిం అలీలాం వారు నేను చెప్పాను కదా ఫస్ట్ది అది చెప్తాను ముందు ఇది చెప్పేస్తాను ఈ కొండ మీద అటు ఇటు తిరగడము పరిగెత్తడము అదే విధంగా చేయాల ఇప్పుడు ఏ హాజీ పోయినా హజ్జు చేసేదానికి పోతారే వారందరూ కూడా సఫా మరియు మర్వా రెండు కొండలు ఇప్పుడైతే మొత్తం అది కన్స్ట్రక్షన్ లో వచ్చేస్తున్నాయి డైరెక్షన్ ఉంటదనమాట అటు ఇటు అటు ఇటు తిరగాలి నడిచి ఆ ఒక లైన్ వేస్తుంటారు అనమాట ఆ లైన్ వద్ద పరిగెత్తాలి పరిగెత్తలేకపోయినా పరిగెత్తే విధంగా అక్కడ నడవాలి తొందర తొందరగా నడవాలి ఎందుకంటే హాజీరావు వారు అలా నడిచారు కాబట్టి మీరు కూడా అలా నడవండి అని చెప్పి అలా ఆదేశిస్తున్నారు ఎందుకంటే ఆమె ఏదైతే మాతృ ప్రేమ బిడ్డ మీద చూపించిందో దానికి మీరు ఆదర్శంగా తీసుకొని ఆమె చేసినట్టు చెయ్యండి అని చెప్పేసి అన్ని అట్లే చేయాలన్నమాట అక్కడ ఈ రౌండ్ తిరగడము హాజీరా హాజీరా ఆమె పేరు అరబ్బీలో ఎవరైతే హజ్జుకి పోయి వస్తారో వాళ్ళ పేరు ముందు హాజీ అని తగిలించుకుంటారు అది కూడా ఆమెకి రిలేటెడ్ అది కాబట్టి ఏమంటే ఆ చుట్టూ తిరగడము అక్కడేమంటే హిజిర యశత్ అని రౌండ్ రాయి ఉంటుంది ఆ రాయిను తాకాలి ఒకవేళ తాకలేకపోతే దూరం నుంచి అయినా మనం తాకినట్టు అక్కడ నిలబడి చేతులు పైకి ఎత్తేసి మనం రౌండ్ గా తిరగాలి అదే విధంగా ఇబ్రాహిం వారు అల్లా ఆజ్ఞ మేరకు అల్లా పరీక్ష పెడతారు ఆయనకి ఏమని నీ బిడ్డకి బలి ఇవ్వు అని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు నేను ఇస్మాయిల్ అలీ ఇస్లాం చెప్పానో ఈ బిడ్డని తీసుకుని అక్కడికి పోతారనమాట ఆయన ఒక కొండ వద్దకు పోతారు అక్కడి నుంచి ఆ కాబా నుంచి కొంచెం దూరం అది అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ సైతాన్ అంటారు కదా సైతాన్ వచ్చేసి ఆ అక్కడ పిల్లోడికి చెప్తాడు నిన్ను బలి ఇచ్చేదాన్ని తీసుకుని పోతున్నాడు మీ నాయన నిన్ను చంపేస్తాడు అని చెప్తే ఇది దైవభీతిలో చేసే కార్యక్రమం ఇది ఓకే ఈయన చెప్తారు ఇబ్రాహిం వారికి ఆ ఆయన ఏందో చెప్తున్నాడు వచ్చి అంటే రాయితో కొట్టి పంపించేసి అంటాడు చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి చిన్న పిల్లలు కదా చిన్న చిన్న రాయి తీసుకుని కొడతాడు ఆయన ఈ ఇబ్రా ఇస్మాయిల్ అల్లి ఇస్లాం కొట్టినప్పుడు మళ్ళీ ఇంకొక చోట కూడా మళ్ళీ వచ్చి చెప్తాడు మీ నాన్న తీసుకొని నిన్ను కోసేస్తాడు నిన్ను నరికే దానికి పోతున్నాడు అని చెప్పేసి మళ్ళీ చెప్పినప్పుడు మళ్ళీ మళ్ళీ రాయి తీసుకుని కొట్టు అంటే చిన్న రాయి తీసుకుని ఏ కొట్ట మేము ఏదో పోతున్నాము నువ్వు రావాక అని చెప్పి చెప్తారు అదే దాన్ని ఈ రోజు ఏమంటే ఇప్పుడు హజ్జికి పోయేవాళ్ళు చిన్న చిన్న రాళ్ళు ఒక చోట ఏరుకొని ఎక్కడైతే మీకు స్థూపం ఉంటదు ఎక్కడైతే శైతాన్ వచ్చారని చెప్పి చెప్తారు అక్కడ దా ఈ రాళ్ళు తీసుకొని పోయి ఆ శైతాన్ స్థూపంగా దాన్ని కొడతారనమాట ఇవి అన్ని రాళ్లతో కూడినటువంటి ఆచారాలు అయినప్పటికీ ఇక్కడ తేడా ఏమంటే భక్తి పారాయణత తేడా ఇక్కడ ఓకే భక్తి పారాయణత మాత్రమే ఇక్కడ చూస్తున్నాడు అల్లా అల్లాకి సమర్పించేది ఏది కూడా ఆయనకి పైకి పార్సెల్ పోదు ఇందాక మీరు అన్నారు సృష్టికర్త అల్లా అని చెప్పేసి అన్నారు కదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి